ఎండాకాలం విలేజ్లల్లో ఎట్లా ఉంటుంది? హాయిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఎట్లా తెలుసా? కత్తరిసి తినేది. తిన్న తర్వాత అట్లా దోస్తులతో నడుచుకుంటూ పోయి, ఇక అరే నీ అమ్మ బండ్లు తీసుకోరా నాయన, బైక్ గిట్లా పోదామని చెప్పి అయ్యరపల్లి బావి, లేకపోతే మా ఊర్లో బావిలు ఉంటాయి, లేదంటే వేరే ఊర్లలో ఏడ బావి ఉన్నా కానీ, ఇక ఒత్తుగుండ్లలో చెరువు కట్ట కింద ఒక బావి ఉంటుంది, ఆడన్నా కానీ, లేకపోతే మా ఊర్లో బావిలు మస్తున్నాయి, ఆ బావిలలో కానీ కత్తరి దుంకులాడి, అంతకు మించితే చెరువులన్నా దుంకులాడి కానుగ చెట్టు కిందికి పోయి వేసుకునే బట్టలు పరిచి పండుకుంటే నిద్ర వస్తుంది. అబ్బా ఏమన్నా వస్తుంది చల్ల మన ఏసీ కూడా పనికిరాదు. నిజం చెప్తున్నా, మీరు రిచ్ పర్సన్లు ఎవరన్నా ఉంటే ఊర్లలోకి పోతారు కదా, పోయేటప్పుడు కానుగ చెట్లు ఉంటాయి, ఆడ పోయి కొద్దిగా టైంపాస్ కానీ చెప్పి ఇట్లా కొన్ని వాటర్ తాగి ఆరాం గిట్లా పండుకోర్రి, చల్లటి గాలి పూరా ఏసీ పనికిరాదు చూడు, అంత సుఖం నిద్ర వస్తుంది. ఇంకా ఇంటికి పోయి లేచి ఇంటికి పోయిన తర్వాత ఇక అంబలి, అంబలి తెలుసు కదా, జొన్న అంబలి. జొన్న అంబలి తాగితే ఉంటుంది అబ్బా అబ్బబ్బా, ఉప్పు ఉప్పుగా సప్ప సప్పగా కిరాకు ఉంటుంది. జొన్న అంబలి ఎవరన్నా తాగినట్లుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి, పెయింటింగ్ స్టార్ అంజి, ఓకేనా? కాకపోతే ఏంటంటే పొలాల కాడ ఏంటంటే ఇప్పుడు వేప చెట్లు అవి ఉంటాయి. వేప చెట్లు ఇప్పుడు సిటీలో చాలా తక్కువైపోయినాయి. హైదరాబాద్ కానీ ఏడైనా కానీ సిటీలలో వేప చెట్లు అనేవి తక్కువైపోయినాయి. వేప చెట్టు కానీ కానుగ చెట్లు కానీ దూళ్ళ కాడికి మేకల కాడికి అట్లా పోయిన వాళ్ళు, దూళ్ళు అంటే ఎద్దులు, దానిని పశువులను కాయడానికి వెళ్తారు కదా మేపడానికి. వాళ్ళు ఏం చేస్తారంటే ఆరాంసే అమ్మ వేప చెట్టు కింద కూర్చొని అగ్గా అని అనుకుంటుంటారు. ఇక చల్లగుట్ట అయింది అనుకో జర మంచిగా ఇక షికార్ ఏంటంటే వేసి కుందేళ్ళు వెనక పడతారు, అవి దొరకాయి అసలు. కానీ ఇక అట్లా టైంపాస్ చాలా ఉంటుంది. ఊర్లో జీవనం అనేది కిరాకు ఉంటుంది. యాడ ఎక్కడ పోయినా కానీ సెలవులు ఇచ్చిండ్రంటే నువ్వు కోట్లు గడించి నువ్వు సిటీ ముంబైలో పోయి 3 అంతస్తుల బిల్డింగ్ కొనుక్కో, హైదరాబాద్లో పోయి 6 అంతస్తుల బిల్డింగ్ కొనుక్కో, లాస్ట్కు పల్లెటూరుకు వచ్చి ఎంజాయ్ చేసి సెలవులు ఉన్నప్పుడు పల్లెటూరుకే వస్తారు, రాసి పెట్టుకోండి. ఇంకోటి మామిడి తోటలు కానీ ఇక ఉగాది పచ్చడి ఉంటుంది, ఏమన్నా ఉంటుంది మామిడికాయ పచ్చడి. ఎప్పుడన్నా మీరు తాగినట్టుంటే కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎప్పుడే కానీ విలేజ్ అనేది కన్నతల్లి లాంటిది. విలేజ్ని మర్చిన వాడు వింత పశువే నాకు తెలిస్తే మట్టుకు.